వేడి వేడి అన్నంలో ఈ ulava chaaru వేసుకొని తింటే ఆ రుచి చాలా బాగుంటుంది. ఉలవల్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఉలవలు తినడం వల్ల మన కిడ్నీలో స్టోన్ రాకుండా ఉండడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఉలవలు తినడం వల్ల మనం ఆరోగ్యంగా యాక్టివ్ గా ఉంచడానికి చాలా ఉపయోగపడుతుంది. నా స్టైల్లో నేను చేసి చూపించబోతున్నాను. ఉలవల చారు రుచిగా రావాలంటే మనం చేసే విధానంలో ఉంటుంది. ముందుగా ఒక కప్పు ఉలవలు తీసుకొని ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలి. ఒక బౌల్లో వేసేసుకొని అందులో నాలుగు కప్పులు వాటర్ వేసేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వాటర్ తో సహా కుక్కర్ లో వేసేసుకోవాలి. ఇరవై విజిల్ వచ్చే వరకు కుక్ చేసేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకొని కొంచెం చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు జ్యూస్ ని అందులో వేసేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా స్మూత్ గా చారు కావాలంటే ఫిల్టర్ చేసుకోవాలి, లేదంటే పర్వాలేదు అలాగైనా చేయొచ్చు. నేనైతే ఫిల్టర్ చేస్తున్నాను, స్మూత్ గా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ ulava chaaru రుచి చూస్తే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఈ ulava చారులో ములకాడ కూడా వేసుకోవచ్చు, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉలవలు తినడం వల్ల మన బ్రెయిన్ హెల్దీగా యాక్టివ్ గా ఉంచుతుంది. ఈ ఉలవల్లో మంచి ప్రోటీన్ ఉంటుంది. ఉలవలు తినడం వల్ల మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ని తగ్గించడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఈ ulava chaaru రెండు రోజులు తినవచ్చు, ఎందుకంటే చింతపండు వేసినాం కదా, రెండు రోజులు ఫ్రెష్ గా పాడవకుండా చాలా బాగుంటుంది. ఈ ఉలవలతో మీకు ఏమైనా రెసిపీ డిఫరెంట్ గా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే చేసి చూపిస్తాను. ulava chaaru అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Please support. Bye bye.